క్యాన్సర్ మహమ్మారి చాప కింద నీరులా సైలెంట్ గా విస్తరిస్తోంది. ఇటీవలే Andhra Pradesh లోని తూర్పు గోదావరి జిల్లా Balabhadrapuram లో ఏడాదిలోనే 200 మంది క్యాన్సర్ బారిన పడ్డారనే వార్త దేశవ్యాప్తంగా సంచలనం రేపిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు ఏకంగా ఒక్క జిల్లాలోనే వేలాది మంది మహిళల్లో క్యాన్సర్ అనుమానిత లక్షణాలు గుర్తించడం అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. మొత్తంగా 3.5 లక్షల మంది మహిళలపై సర్వే చేపట్టగా 13,500 మందిలో క్యాన్సర్ అనుమానిత లక్షణాలు గుర్తించారు. ఇప్పుడు ఈ వ్యవహారం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. క్యాన్సర్ వ్యాధిని ప్రాథమిక దేశంలోనే గుర్తించేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం సంజీవని అభియాన్ పేరిట సర్వే నిర్వహించింది. అందులో భాగంగానే మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని హింగోలి జిల్లాలో ఆరోగ్య సర్వే నిర్వహించారు. మొత్తంగా 3.5 లక్షల మంది మహిళలపై సర్వే చేపట్టగా 13,500 మందిలో క్యాన్సర్ అనుమానిత లక్షణాలు గుర్తించారు. వారిలో 7,000 మందిలో సర్వైకల్, 3,500 మందిలో బ్రెస్ట్ క్యాన్సర్, 2,000 మందిలో నోటి క్యాన్సర్ అనుమానిత లక్షణాలను గుర్తించినట్లు హింగోలి జిల్లా కలెక్టర్ అభినవ్ గోయల్ వెల్లడించారు. మరికొందరిలో ఇతర క్యాన్సర్ లక్షణాలు కనిపించాయని స్పష్టం చేశారు. ప్రస్తుతం స్క్రీనింగ్ ముగిసిందని, తదుపరి పరీక్షలు త్వరలోనే నిర్వహిస్తామని వివరించారు. ఆరోగ్య నిపుణులు, శిక్షణ పొందిన వైద్య సిబ్బంది పర్యవేక్షణలో ఈ ప్రక్రియ చేపట్టినట్లు కలెక్టర్ అభినవ్ గోయల్ తెలిపారు. ఇక మరోవైపు దేశంలో అత్యధికంగా క్యాన్సర్ కేసులు నమోదవుతున్న రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, బీహార్, తమిళనాడు మొదటి 5 స్థానాల్లో ఉన్నాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నేషనల్ క్యాన్సర్ రిజిస్ట్రీ ప్రోగ్రాం నివేదిక ప్రకారం భారతదేశంలో పురుషుల్లో నోటి క్యాన్సర్, మహిళల్లో బ్రెస్ట్ క్యాన్సర్ అత్యధిక శాతం మందిని వేధిస్తోందని వెల్లడైంది. ఈ ఏడాదిలోనే 53,565 మందికి క్యాన్సర్ సోకే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. వారిలో 24,857 మంది పురుషులు, 28,708 మంది మహిళలు ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. క్యాన్సర్ బాధితుల్లో పొగాకు వాడటం వల్ల ఈ వ్యాధి ఎక్కువగా వ్యాప్తి చెందుతోందని అధ్యయనాలు చెబుతున్నాయి. క్యాన్సర్ సోకిన వారిలో 42% మంది పురుషులు ఉన్నారు. వారిలో నోటి క్యాన్సర్ సోకిన వారు 31% మంది, నాలుకకు సోకిన వారు 19% మంది, ఊపిరితిత్తులకు సోకిన వారు 26% మంది ఉన్నట్టు తెలుస్తోంది. అలానే మహిళల్లో కూడా 13.5% మందికి పొగాకు పీల్చడం వల్లే క్యాన్సర్ వచ్చిందని నిర్ధారించారు. అందులో 30% మందికి ఊపిరితిత్తులకు, 22% మందికి నోటికి, 17% మందికి నాలుకకు క్యాన్సర్ సోకినట్టు స్పష్టం చేశారు. క్యాన్సర్ ని నయం చేయడానికి chemotherapy, radiation therapy, hormone therapy అందుబాటులో ఉన్నాయి. వాటితో పాటు immunotherapy, targeted therapy, bone marrow transplant వంటి ఉత్తమ చికిత్సలు సైతం ప్రస్తుతం అందిస్తున్నారు. DNA పరీక్షలు, రక్త పరీక్షలు, ఇమేజింగ్ పరీక్షలు, బయాప్సీలతో క్యాన్సర్లను గుర్తించవచ్చు. Balabhadrapuram గ్రామంలో క్యాన్సర్ కలకలం సృష్టిస్తోంది. ఏడాది కాలంలోనే ఏకంగా 200 మందికి పైగా ఈ మహమ్మారి కోరల్లో చిక్కుకోగా 30 ప్రాణాలు విడిచారు. బీజేపీ నేత అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి శాసనసభలో ఈ అంశం ప్రస్తావించడంతో వెలుగులోకి వచ్చింది. Balabhadrapuram లో క్యాన్సర్ వ్యాధి విజృంభిస్తుందని పరీక్షలు నిర్వహించి బాధితులకు చికిత్స అందజేయాలని కోరారు. పదుల సంఖ్యలో ప్రజలు చనిపోతుంటే వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం తక్కువ లెక్కలు చూపుతున్నారని ఆరోపించారు. అసెంబ్లీ వేదికగా ఈ విషయాన్ని ప్రస్తావించడంతో తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర చర్చకు తెరలేపింది. ప్రాథమిక పరిశోధనలు భూగర్భ జలాల కాలుష్యం, వాయు కాలుష్యం కారణంగానే క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. Balabhadrapuram దగ్గరలో ఉన్న గ్రాసిమ్ ఫ్యాక్టరీ నుండి వచ్చే కాలుష్య కారకాలు నీటి నాణ్యత, గాలి స్వచ్ఛతను ప్రభావితం చేస్తున్నాయని ఆరోపిస్తున్నారు. దీంతో గ్రామంలోని 25 ప్రదేశాల నుంచి నీటి నమూనాలను సేకరించి పరీక్ష కోసం పంపినట్టు అధికారులు చెబుతున్నారు. రిపోర్టుల ఆధారంగా చర్యలు తీసుకుంటారని భావిస్తున్నారు.